నా చిన్ననాటి మిత్రుడు, ఎవరినైనా మనం చిన్ననాటి మిత్రుడు, చాలా దగ్గర మిత్రుడు అని చెప్తున్నప్పుడు వాళ్ళు ఒకే కంచంలో తిన్నారు, ఒకే మంచంలో పడుకున్నారని చెప్తుంటారు, అది రివాజు. అదేవిధంగా అది ఖచ్చితంగా నాది ఒంటేరు శ్రీనివాసరెడ్డి విషయంలో ఒకే కంచంలో తిన్నాం, ఒకే మంచంలో కళాశాలలో పడు కలిసి విద్యాశాల చిన్నప్పుడు పాఠశాలలో చదువుకున్నాం కలిసి, తర్వాత కళాశాల మదనపల్లిలో కూడా కలిసి చదువుకున్నాం, ఒకే కంచంలో తింటూ ఒకే మంచంలో పడుకున్నాం. నేను ఏ రోజు శ్రీనివాసరెడ్డిని సీనుని అనవసరంగా గారు గీరు ఉండడం నాకు ఇక్కడ మరి స్నేహం మధ్యలో గారు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. నేను వేరు, మా సీను వేరు అని నేను ఎప్పుడు అనుకోలేదు. మేము ఇద్దరం చిన్నప్పటి నుంచి అలాగే కలిసి పెరిగాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన పట్టణ ప్రముఖులకి చెప్తున్నారు, వివిధ సంఘాలకు సంబంధించిన వారు, వివిధ సంస్థలకు సంబంధించిన వాళ్ళు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు, వైద్య రంగంలో ఉన్న వాళ్ళు, సేవా రంగంలో ఉన్న వాళ్ళు, న్యాయవాద వృత్తిలో ఉన్న వాళ్ళు, ఎన్జిఓలకు సంబంధించిన వాళ్ళు అనేక మంది సమావేశానికి వచ్చారని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు.